హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జూలై నెలలో జమ అయ్యే డిఏడిఆర్ బకాయిలు అరియర్స్ టేబుల్ విడుదల, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు పెన్షన్లకు డిఏ బకాయిలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కరువు భత్యం డిఏ మరియు కరువు సహాయం డిఆర్ బకాయిల చెల్లింపుల వ్యవహారం కొత్త ప్రభుత్వం ముందున్న ప్రధాన సవాలుగా నిలిచింది. గడిచిన ప్రభుత్వ హయాంలో దాదాపు రెండు వందల నెలలకు పైగా వివిధ దశల్లో డిఏ బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి. ఉద్యోగుల బేసిక్ పేని బట్టి ఒక్కొక్కరికి సుమారుగా రెండు నుంచి ఎనిమిది లక్షల వరకు బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ప్రకటించిన షెడ్యూల్ల ప్రకారంగా రాబోయే నెలల్లో చెల్లించాల్సిన బకాయిల వివరాలు, అలాగే ఆల్రెడీ గడిచిపోయినటువంటి బకాయిల గురించి ఇంకా ప్రకటించాల్సిన డిఏలపై కూడా ఉద్యోగ వర్గాల్లో సర్వత్రా ఆసక్తి నెలకొనుంది. సో ఉద్యోగుల ఆశలు అయితే పెట్టుకుని ఉన్నారు. ఇక ప్రకటించిన జీవోల ప్రకారంగా చెల్లించాల్సిన బకాయిల షెడ్యూల్ గత ప్రభుత్వం రెండు కీలకమైన జీవోల ద్వారా డిఏలను ప్రకటించింది. వాటి బకాయిల చెల్లింపులకు షెడ్యూల్ను జారీ చేసింది. కానీ ఆ షెడ్యూల్ సక్రమంగా అమలు కాలేదని చెప్పాలి. అవేంటంటే G O M S number twenty eight dated on fifteenth March two thousand twenty four ప్రకటించిన డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం. సో వర్తించే కాలం జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి. ఇక్కడ పదహైదు నెలల బకాయిలు అయితే ఉన్నాయి. వీటిని షెడ్యూల్ వారీగా అంటే మూడు సమాన విడతల్లో, so divided by total amount divided by three. మొదటి విడత అమౌంట్ వచ్చేసి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో, రెండో విడత అమౌంట్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడత అమౌంట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాల్సి ఉండగా, అలాగే రెండవది జీఓఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా dated on fifteenth March two thousand twenty four ప్రకటించిన డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతము, వర్తించే కాలం జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి. అంటే ఇక్కడ పన్నెండు నెలల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటిని కూడా సేమ్ త్రీ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంది మూడు సమాన వాయిదాల్లో. మొదటి విడత సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, రెండో విడత వచ్చేసి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో విడత వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాల్సి ఉంది. సో ఈ యొక్క మూడు ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో చెల్లించాల్సిన మూడో విడత బకాయిల అంచనా. పై రెండు జీవోలకు సంబంధించి మూడు విడతల బకాయిలు ఫిబ్రవరి మరియు మార్చిలలో కూడా చెల్లించాల్సి ఉండగా, ఈ రెండు మొత్తాల సుమారు ఎంత ఉండొచ్చు అనేది టేబుల్లో ఇక్కడ చూడొచ్చు.
సో బేసిక్ పే ఇరవై వేలు ఉన్నవారికి ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో అంటే థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ మాత్రమే అండి రావాల్సిన మొత్తం వచ్చేసి ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు. ఇరవై మూడు వేలు బేసిక్ పే వారికి ఏడు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు, ముప్పై వేల రెండు వందల బేసిక్ పే వారికి తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై నాలుగు రూపాయలు, నలభై వేల నాలుగు వందల బేసిక్ పే వారికి పదమూడు వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు, యాభై వేలు బేసిక్ పే వారికి పదహారు వేల మూడు వందల ఎనభై రూపాయలు, అరవై వేల రెండు వందల బేసిక్ పే వారికి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు, అలాగే డెబ్బై వేల నాలుగు వందల బేసిక్ పే వారికి ఇరవై మూడు వేల అరవై మూడు రూపాయలు, ఎనభై వేలు బేసిక్ పే వారికి ఇరవై ఆరు వేల రెండు వందల ఎనిమిది రూపాయలు, లక్ష రూపాయల పైన బేసిక్ పే వారికి ముప్పై రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు చెల్లించాల్సి ఉండగా వీటిని ఇంతవరకు ప్రభుత్వం చెల్లించలేదు. కొండల బకాయిల కొండ ఎదురు చూస్తున్నటువంటి చెల్లింపులు. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు కేవలం డిఏలకే పరిమితం కాలేదు, వాటి పూర్తి స్వరూపం ఇది. సో కరువు భత్యం డిఏ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుంచి పలు విడతలుగా ప్రకటించిన డిఏ బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి, సుమారు రెండు వందల నెలలకు పైగా. సో వీటిని చెల్లింపులు అనేది అత్యంత ప్రాధాన్యమైనది. పీఆర్సీ బకాయిలు పదకొండవ వేతన సవరణ సంఘం సిఫార్సుల అమలు ప్రకారంగా ఈ యొక్క బకాయిలు ఇంకా పూర్తిగా చెల్లించలేదు. అలాగే సరెండర్ లీవ్ బకాయిలు ఉద్యోగులకు తమ ఆర్జిత సెలవులను సరెండర్ ప్రభుత్వానికి సరెండర్ చేయడం ద్వారా పొందే నగదు ప్రయోజనం కొన్నేళ్లుగా నిలిచిపోయింది. జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ రుణాలు అత్యవసర పరిస్థితుల్లో ఉద్యోగులు తమ సొంత ఖాతాల నుంచి తీసుకునే మొత్తాలు కూడా సరే సకాలంలో అందడం లేదు. రిటైర్మెంట్ ప్రయోజనాలు పదవి విరమణ చేసిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటివి కూడా నెలల తరబడి పెండింగ్లోనే ఉన్నాయి. ప్రకటించిన ప్రకటించి చెల్లించని డిఏ బకాయిల వివరాలు చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం చివరిలో జారీ చేసిన రెండు కీలక జీవోలు, so G O number twenty eight and thirty ప్రకారంగా సో ఇవి ఈ బకాయిలు క్రింది విధంగా షెడ్యూల్గా ప్రకటించడం జరిగింది. కానీ ఇంతవరకు కాగితాలకి అది పరిమితమైంది. సో జీవోలోనే ప్రకటించారనమాట ఈ యొక్క చెల్లింపులు చేస్తామని చెప్పేసి. సో కానీ వీటిని ఇంతవరకు పట్టించుకోలేదు. ఇక పెండింగ్లో ఉన్న కొత్త డిఏలు తక్షణమే అవసరము. సో పాత బకాయిల భారం ఒకవైపు ఉండగా కొత్తగా ప్రకటించాల్సిన మరో మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సో జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ కేంద్రం నాలుగు శాతం ప్రకటించింది. జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏ కేంద్రం మూడు శాతం ప్రకటించింది. జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏని మూడు శాతంగా కేంద్రం ప్రకటించేసిందనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా కేంద్రము ఒక శాతానికి గాను రాష్ట్ర ప్రభుత్వము సున్నా పాయింట్ తొమ్మిది ఒక్క శాతం ప్రకటించాల్సి ఉంది. సో ఈ లెక్కన ఉద్యోగులకు ఈ మూడు బకాయిలు కూడా రావాల్సి ఉంది. ఇక కొత్తగా సో ఈ మూడింటిని ప్రకటించి వీటి తాలూకా బకాయిలు కూడా అరియర్స్ని కలుపుకుంటే ఇంకా ఆ వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఇంకా ఎక్కువగానే ఉంటుందన్నమాట. సో కొత్త ప్రభుత్వం కనీసం జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒక డిఏనైనా అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి డిఏనైనా ప్రకటించి దానిని నెలవారీ జీతంలో కలపడం ద్వారా ఉద్యోగులకు తక్షణ ఊరటనివ్వాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. దీనివల్ల బకాయిల భారం కూడా పెరగకుండా అయితే ఉంటుంది. జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అంచనాతో ప్రకటిస్తే ఎంత జీతం వారికి ఎంత పెరుగుతుందనేది చూద్దాము.
సో బేసిక్ పే పంతొమ్మిది వేల వారికి ఆరు వందల తొంభై రెండు రూపాయలు ఎక్స్ట్రా వస్తుందన్నమాట. సో ప్రస్తుతం ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు కాగా ఏడు వేల ఎనభై తొమ్మిది రూపాయలకైతే పెరగడం జరుగుతుంది. అలాగే ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు బేసిక్ పే వారికి ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు పెరుగుతుంది. నలభై రెండు వేల నూట పది రూపాయలు బేసిక్ పే వారికి పదహైదు వందల ముప్పై మూడు రూపాయలు, యాభై ఒక్క వేల మూడు వందల ఇరవై రూపాయలు బేసిక్ పే వారికి పద్దెనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు బేసిక్ ఈ విధంగా పెరగాల్సి అయితే ఉందన్నమాట. ఈ పెంపును మీరే లెక్కించుకోవచ్చండి. ప్రస్తుతం మూల వేతనము బేసిక్ పేను సున్నా పాయింట్ సున్నా మూడు ఆరు నాలుగుతో గుణిస్తే మీకు నెలవారీగా పెరిగే డిఏ అమౌంట్ ఎంత అనేది తెలుస్తుంది. ప్రభుత్వం ముందున్న మార్గం, భవిష్యత్ కార్యాచరణ. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరియు ఉద్యోగుల ఆకాంక్షల మధ్య సమన్వయం సాధిస్తూ ప్రభుత్వం ఈ క్రింది చర్యలు చేపట్టే అవకాశం అయితే ఉంది. ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం. రాష్ట్ర ఖజానా వాస్తవ పరిస్థితిని వివరిస్తూ ఒక శ్వేతపత్రం విడుదల చేసి పారదర్శకతను ప్ర ప్రదర్శించడము. ఉద్యోగ సంఘాలతో చర్చలు. బకాయిల చెల్లింపులపై ఒక వాస్తవిక మరియు ఆమోదయోగ్యమైన రోడ్ మ్యాప్ను రూపొందించడానికి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల సంఘాలు తక్షణమే చర్చలు ప్రారంభించడము. ప్రాధాన్యతా క్రమంలో చెల్లింపులు. తక్కువ మొత్తంలో ఉన్నటువంటి సరెండర్ లీవ్, రిటైర్మెంట్ ప్రయోజనాలు వంటివి ముందుగా చెల్లించి ఉద్యోగుల విశ్వాసం ఉద్యోగులలో విశ్వాసం నింపడం. ఆ తర్వాత భారీ బకాయిలను విడతల వారీగా చెల్లించ చెల్లించే ప్రణాళికను ప్రకటించడం. అలాగే భవిష్యత్తులో జాప్యం నివారణ. ఇకపై డిఏలు, పీఆర్సీ వంటివి ప్రకటించిన వెంటనే వాటిని నెలల నెలవారీ జీతాలు అమలు చేసి బకాయిలు పేరుకుపోకుండా ఆర్థిక క్రమశిక్షణ పాటించడము తప్పనిసరిగా ఈ క్రింది చర్యలు అయితే చేపట్టే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లు ఆర్థిక భద్రత ఈ బకాయిల చెల్లింపులతో ముడిపడి ఉంది. ఇది కేవలం వారికి రావాల్సినటువంటి హక్కు మాత్రమే కాదు, రాష్ట్ర పరిపాలన సజావుగా సాగడానికి అవసరమైన నైతిక స్థైర్యం కూడా. కొత్త ప్రభుత్వం ఈ అంశాన్ని అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఇచ్చిన హామీల మేరకు పారదర్శకమైన ప్రణాళికతో ముందుకు వెళ్ళడానికి దాని విశ్వసనీయతకు ఆర్థిక పరిపాలన దక్షత నిదర్శనంగా అయితే నిలుస్తుందని చెప్పవచ్చు. సో కొత్తగా ప్రకటించాల్సిన డిఏ డిఏలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉద్యోగులకు ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. పాత బకాయిలతో పాటు కొత్తగా మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సో కనీసం కొత్త ప్రభుత్వం ఈ జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏనైనా వెంటనే ప్రకటించి ఉద్యోగులకు ఊరటనీయాలని అయితే కోరుతున్నారు.